M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణంలో టులెట్ బోర్డు చూసి ఇంటిని చూపించాలని ఇంట్లో ప్రవేశించి వృద్ధురాలి మెడలో బంగారం గొలుసును తెంచుకుని పరారైన గుర్తు తెలియని దొంగ. వృద్ధురాలు కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు చేరుకుని స్పృహ తప్పి పడిపోయిన వృద్ధురాలను వైద్యం నిమిత్తం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వివరాల్లోకి వెళ్తే గణేష్ నగర్ లో తన భర్తతో రెండు పోర్షన్ల ఇంట్లో నివసిస్తున్న కడియాల పార్వతి ఒక పోర్షన్ను అద్దెకిచ్చేందుకు టులెట్ బోర్డు ఏర్పాటు చేసిన వృద్ధురాలు. ఈ నేపథ్యంలో గుర్తు తెలియని యువకుడు మాస్క్ ధరించి వచ్చి అద్దె ఇల్లు చూపించాలని ఆ వృద్ధురాలను అడిగితే వృద్ధురాలు ఇంటిలోని రెండు గదులు చూపించి వంటగదిలోకి ప్రవేశించగానే ఆ యువకుడు వృద్ధురాలు పీక నులిమి మెడలో నాలుగు కాసు బంగారు తాడును అపహరించుకుని పారిపోయాడు. సమాచారం తెలుసుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టిన రామచంద్రపురం పోలీసులు.
కడియాల పార్వతి అండి, గణేష్ నగర్ వీధండి, రెండో ఇల్లు అండి, రోడ్డు పక్క రెండో ఇల్లు, రామచంద్రపురం రామచంద్రపురం అండి. మా భోంచేస్తున్నారండి. ఈ ఇల్లు చూసుకోవటానికి వచ్చారండి. ఇల్లు చూసుకోవటానికి వచ్చి అది అటు ఇటు చూసండి, నా పీక పట్టుకున్నారండి. వంటగదిలో పీక పట్టుకుని నొక్కేసండి, తాడు లాగేసుకున్నారండి. లాగేసుకుంటే చెదిరిపోయాయి, చదపనా చెదిరిపోయి తాడు అటు చేతిలోకి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి పడగొట్టేసి నాకు మాట లేదండి. మాట వచ్చాక పెద్ద కేకలు ఎత్తే పక్కన వచ్చారండి. అదేంటి ఆవిడ అలా కేకలు వేస్తున్నారు వచ్చేప్పటికి అతను వెళ్ళిపోతుంటే వీళ్ళు అన్నారంటే, ఏ బాబు ఏంటి ఆవిడ కేకలు వేస్తారు, పలుసు పడిపోయింది అన్నారట అనేది బండి ఎక్కేసాడటండి. బండి చూడలేదండి. అద్దెకిచ్చిన ఇల్లుకి ఇంత ఘోరం జరిగిందండి. నాలుగు కాసులు తాడు బాబా ఒక్కడే వచ్చాడండి బోర్డు చూసి. మా ఆయన గారు భోజనం చూసాడండి వాడు. ఆ ఈతలతో కూడా వచ్చాడు, చూసాడు. బస్సులోడు ఏం చేయడు అనుకున్నాడంట. అదండి జరిగింది కదండి బాబా. మేము అద్దెకు వచ్చారనుకుని ఈ పాపం కొంచెం తెల్లదు కదండి బాబు. అలా జరిగిందండి. నాలుగు కాసులండి అమ్మ, నాలుగు నాలుగు తులాలు, నాలుగు తులాలు దెబ్బలండి. ఇగో బాబా సిరిగిపోయినట్టు అవి అంటే దెబ్బలు కవ్వు దెబ్బలు పట్టండి. ఇలాగ తోచేసాడు బల్ల మీదకి, ఆ పీక నొక్కేసి బల్ల మీద తోసాడు. మాట లేదు. మాట వచ్చాక అప్పుడు ఇదంతా తిమ్మిరండి, తడుగుడ్డ పెట్టారండి. ఇదో దెబ్బలండి, ఈ పీక నొక్కులు మాట ఇది ఇలాగ. అమ్మ అలా చూడలేదు, చూడలేదండి. కళ్ళల్లో ఆడేస్తున్నాడు అసలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.